హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదైతే మొన్న మొన్నటి వ్లాగ్ అనమాట. ఆ రోజు ఉదయాన్నే నాలుగున్నరకైతే లేచాను. ఇంకా ముందంతా గేట్లు అవన్నీ తీసి తలుపులు తీసేసరికి కొంచెం ఒక ఐదు పది నిమిషాలు అట్లా అట్లా తిరిగేసరికి పది నిమిషాలండి. ఇంకా కిచెన్లోకి వచ్చి టైం చూస్తే కరెక్ట్గా ఫోర్ ఫార్టీ ఫైవ్ అయిపోయిందనమాట. ప్రశాంతంగా ఉందండి కిచెన్ అంతా. చూసారా ఎంత నీట్గా ఉందో. రోజు ముందు రోజు నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కదా, ఉదయాన్నే లేస్తే ఇట్లా ఉంటుంది అనమాట కిచెన్లో. ఒక పది నిమిషాలు కష్టపడ్డామంటే ఉదయాన్నే లేస్తే మనకి ప్రశాంతంగా పనులన్నీ కంప్లీట్ చేసుకోవచ్చండి. ఆ రోజు ఉదయాన్నే మా వారైతే ఇక బాక్స్ కట్టమన్నారు. ఐదు ఐదున్నర కల్లా వెళ్ళిపోవాలి, క్యారేజ్ కట్టేసేయమన్నారు. నేను అందుకే ఆ రోజు నాలుగున్నరకే లేచాను అనమాట. ముందు లేచేసి వంట రూమ్లోకి వచ్చేసి ముందు తలుపులన్నీ తీస్తాను. లేచేసి లైట్లు వేసి తలుపులు తీసి వంట రూమ్లోకి వచ్చేసాను. వంట రూమ్లోకి వచ్చేసి ఇంకా స్టవ్ మీద ప్లేట్లన్నీ సెట్ చేస్తున్నాను. ఇంకా సెట్ చేసి ఇంకా బియ్యం కడిగి పెట్టేసేసి ఇంక ఈరోజు అయితే టమాటా మునక్కాయ ఎగ్స్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ముందు లేచి రాగానే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా స్టవ్ ముట్టించేసి బియ్యం కడిగి పెట్టేశాను. తర్వాత ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నానండి. ఆరు గుడ్లు అయితే వేసాను, చిన్న చిన్న గుడ్లు అండి అవి, అందుకని అయితే ఆరు గుడ్లు వేసాను. ఇంకా మా అమ్మాయి మా వారు కూడా తింటారు, విడిగా కూడా తింటారులే అన్నట్లు వేసాను అనమాట. కొంచెం సాల్ట్ వేసామంటే పగలకుండా బాగా ఉడుకుతాయి అనమాట. గుడ్లు పగలకుండా ఉడకటానికి ఇది ఒక టిప్ అనమాట. ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే చాలండి. ఇంకా గుడ్లు ఉడకబెట్టేస్తూ రైస్ కూడా బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంక తర్వాత బయటకు వచ్చేసి ఇంకా బయట అంతా ఊడ్చేసి తుడిచేస్తాను. ఇట్లాగా మాకు చిన్న ప్లేస్ ఉండిద్ది, ఇంకా దాంట్లోనే చిన్న ముగ్గులు వేసుకుంటాను అనమాట. అవి అయితే పా పార్కింగ్ టైల్స్ అండి, అసలు ముగ్గులు వేయటానికి కూడా రావన్నమాట. అన్నీ వంకలు వంకలు తిరిగిపోతూ ఉంటాయి. ఇంకెట్లా ఒకట్లా వేసేస్తూ ఉంటాను. ఆ చిన్న ప్లేస్లోనే ముగ్గు వేసేస్తాను. ఇంకా అదంతా తుడిచేస్తాను. కొంచెం నీళ్ళు చల్లేసి మనకి మాప్ స్టిక్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి మొత్తం తుడిచేసిన తర్వాత చాక్ పీస్ పెట్టి అయితే ముగ్గేస్తానండి. ముగ్గు పిండితో వేసుకోవాలని నాకు చాలా ఇష్టం అండి. కాకపోతే ముగ్గు పిండితో వేస్తే అసలు ఉండదు, అది కాక అక్కడ అసలు వేయటానికి వల్ల కాదు. ఇంకా అందుకని చాక్ పీస్తో అయితే చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేస్తాను అనమాట. ఇంకా ఇలా ఈరోజు వీడియోలో అయితే నేను ఉదయం నాలుగున్నర నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు నేను ఎలా ఏమేం పనులు చేసుకుంటాను, ఎలా ఉదయం నాలుగున్నరకు లేస్తే నేను నా టైం ఎట్లా సెట్ అయ్యిద్ది, ఏం చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇంక ఉదయం నాలుగున్నరకు లేచాను. ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని ఇంక వంట అయితే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంక తర్వాత ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టేశాను. ఇంక తర్వాత వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంక వంటకైతే మొత్తం ప్రిపేర్ చేస్తున్నానండి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మునక్కాయలు అన్నీ కట్ చేసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి అయితే ఇంక వారు ఉదయాన్నే వెళ్తారు కానీ వద్దంటారు. నేను అడుగుతాను అప్పటికి బాక్స్ కట్టియమంటారా అని, వద్దంటారండి. ఇంక ఈరోజు ఎందుకో మరి బాక్స్ కట్టియమన్నారు. బయట ఫుడ్ అయితే తినలేకపోతున్నాను, కట్టియమన్నారు. ఇంకా ఎప్పుడైనా తినాలనిపిస్తే అడుగుతారు, లేదంటే ఇబ్బంది పెట్టరండి అసలు. వద్దులే ఈ టైంలో ఏం వండుతావు అంటారు. ఇంకా లేదా ఇంకా ఏదన్నా తినాలనిపిస్తే మాత్రం వండంటారు. ఇట్లా వండమన్నప్పుడు మాత్రం ఉదయాన్నే లేచి వంట అయితే చేస్తాను. ఇంకా లేదు అంటే మామూలుగా మామూలు టయానికి ఎనిమిది గంటల లోపు అట్లా వంట చేసేస్తాను అనమాట. ఇంక ఈరోజు కంపల్సరీ చేయాలన్నారు కాబట్టి నాలుగున్నరకు లేచి ముందైతే వంట అయితే మొత్తం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంక ఇలా అయితే నాలుగున్నరకు లేచాను కాబట్టి ఎంత టైం మిగిలిద్దో ఈరోజు ఈరోజు అన్ని ఎన్ని పనులు చేసుకుంటానో తప్పకుండా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. నేను ఎట్లా మధ్యాహ్నం పూట నిద్ర కూడా పోకుండా నేను ఏ ఏ పనులు చేసుకుంటాను, ఎలా టైం మెయింటైన్ చేసుకుంటాను, ఎట్లా ఉండిద్ది అనేది మీ అందరితో షేర్ చేస్తాను. మా ఇంకా మునక్కాయ టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి. ఇంక ఈలోపు అన్నం కూడా వార్చేసానండి, అన్నం కూడా వండేసాను. తర్వాత కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా తాలింపులో వే తాలింపు పెట్టేసి తాలింపులో ఉల్లిపాయ, టమాటా, మునక్కాయ మొత్తం వేసేసి ఉప్పు పసుపు వేసి కొంచెంసేపు మగ్గనిచ్చామంటే టమాటాలు మొత్తం మగ్గిపోతాయండి. కర్రీ అంతా బాగా మగ్గిపోయిన తర్వాత కోడిగుడ్లన్నీ కోడిగుడ్లు కూడా వేసేసి కారం వేసి అప్పటికప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేస్తే కర్రీ అయితే అదిరిపోయిద్దండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. నేనైతే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేస్తాను, ఎప్పటికప్పుడు దంచుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను స్టోర్ చేసి. ఇంక ఇవన్నీ తీసేసి ఒక బౌల్లో వేస్తానండి. వేస్ట్ అంతా, కిచెన్ వేస్ట్ అంతా అదంతా కొంతసేపు నా పని అయ్యేంత వరకు ఆ నీళ్ళలో ఉంచేసి ఆ నీళ్ళు తీసుకెళ్ళి మొక్కలకైతే పోస్తాను. మొక్కలైతే చాలా బాగుంటాయండి, చాలా మొక్కలకి చాలా మంచిదని ఆ వేస్ట్ అంతా తీసుకెళ్ళి మొక్కలకి పోస్తాను అనమాట నీళ్ళతో సహా. ఇంక ఈలోపు ఆ వంట కూడా అయిపోయిందండి. ఇంకా మొత్తం ప్రిపేర్ అయిపోయేసరికి నాకు టైము కొంచెం మా వారు వెళ్ళిపోయారు ఐదున్నర కల్లా. ఇంకా ఆయన వెళ్ళిపోగానే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా నేను కూడా ఇంట్లో దీపం పెట్టేసుకున్నానండి. ఇంకా దీపం పెట్టేసుకుని ఈరోజు టిఫిన్ అయితే కూడా ఏం లేదనమాట. ఇంకా మా అమ్మాయికి కూడా ఈరోజు అన్నమే తినేసి వెళ్ళిపోయింది, వెళ్ళిపోమని చెప్పాను. ఇంకా అందుకని మా అమ్మాయికి కూడా అన్నమే పెట్టేశాను అనమాట. అన్నం తినేసేసింది. ఇంకా నేను కూడా అయితే ఇంకా పూజ చేసుకుంటున్నానండి పెందలాడే. ఇంకా ఉదయాన్నే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా దేవుడి ముందు అట్లా ఒక అరగంట కూర్చొని, మా వారు కూడా ఉదయాన్నే వెళ్ళిపోయారు కదా, ఇంకా ఆయన ఉంటే ఏదన్నా కాఫీ కానివ్వండి అట్లా హడావిడిగా ఉండిద్ది. ఇంకా ఆయన కూడా పెందలాడి వెళ్ళిపోయారు కదా, ఇంకా తర్వాత నేను కూడా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఇంకా మా అమ్మాయి లేచేసి ఇంకా ఆమె ఫ్రెష్ అయిపోయింది. ఇంక అట్లా క్యారేజ్ కూడా కట్టేసాను ఒకసారి. మా అమ్మాయికి కూడా క్యారేజ్ మొత్తం కట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఆమె లేచి తినేసి రెడీ అయిపోయి వెళ్ళిపోయిద్ది అనమాట. ప్రశాంతంగా ఒక పది నిమిషాలు ఇలా దేవుడి ముందు కూర్చున్నామంటే ఆ రోజంతా చాలా ప్రశాంతంగా గడిచిపోయిద్దండి. ఇలా అయితే సింపుల్గా పూజ చేసేసుకున్నాను. ఏది చేసినా చేయకపోయినా పూజ మాత్రం కంపల్సరీ అండి. కుదరని రోజుల్లో తప్పితే కుదిరితే మాత్రం కంపల్సరీ ఇలా పూజ మాత్రం చేసేసుకుంటాను. ఒక్క ఐదు నిమిషాలైనా దేవుడి కోసం కేటాయిస్తానన్నమాట.
చాలా మం చాలా బాగుండిద్ది ఇంట్లో ఇలా దీపం వెలుగుతూ ఉంటే. అలా చూసుకుంటూ ఉంటే అటు ఇటు తిరుగుతూ దీపం వెలుగుతున్నప్పుడు చూసుకుంటే చాలా బాగుండిద్దండి. ఇంకా మనసుకు చాలా ప్రశాంతంగా ఉండిద్ది. నేను చెప్పాను కదా ఇంక ఈరోజు టిఫిన్ కూడా ఏం లేదండి, టిఫిన్ వేయలేదండి. ఇంకా ఇంక వేస్తే రోజు దోశ ఇడ్లీ ఇవేనండి. ఇంక బోర్ వచ్చేస్తుందని ఇంక ఈరోజు టిఫిన్కి అయితే ఏం వేయలేదు. ఇంక అందుకే నేను కూడా అన్నం తినేస్తానని మా అమ్మాయి వెళ్ళిపోయింది ఆల్రెడీ, తినేసింది. క్యారేజీ ఇచ్చేసాను, వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా నేను కూడా కొంచెం అన్నం అయితే తినేసానండి. తినేసి ఇంకా వంట రూమ్లోకి వచ్చేసి ఇంకా వంట రూమ్ అంతా అయితే ఒకసారి పై పైన అంతా మొత్తం ఇలా క్లీన్ చేస్తున్నాను. అన్నం మెతుకులు అవన్నీ పడి ఉన్నాయి, ఒకసారి క్లీన్ చేసేసి అన్ని పక్కన సర్దేస్తానండి. మళ్ళీ తర్వాత మధ్యాహ్నం కూడా తినేసిన తర్వాత ఒకసారి అప్పుడైతే గిన్నెలన్నీ కడిగేస్తాను. ఇంకా టైం అంటూ ఏం ఉండదండి నాకు. ఉదయాన్నే లేచినా కానివ్వండి, కొంచెం ఆరు గంటలకి అలా లేచినా కానివ్వండి, నా టైం నాకు సరిపోద్ది అనమాట. ఉదయాన్నే మధ్యాహ్నం పూట కూడా అసలు నిద్రపోను, నేను నిద్ర పట్టదండి, అలవాట్లేదు. ఇంకేదన్నా బాగలేకపోతే, ఒంట్లో బాగలేనప్పుడు తప్పితే, అలా అలసిపోయినప్పుడు తప్పితే మధ్యాహ్నం పూట అస్సలు నిద్రపోనండి. నిద్ర చాలా తక్కువ. ఇంకా నైటే కొంచెం పెందలాడి పడుకుంటాం కానీ మధ్యాహ్నం పూట అస్సలు నిద్రపోను. ఇంక ఇలా అయితే మొత్తం క్లీన్ చేసిన తర్వాత అన్నీ ఎక్కడెక్కడ సర్దేసేసి ఇంకా మిగతా నాకు ఈరోజు చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయండి. బ్లౌజులు కట్ చేసుకోవాలి, ఇంకా అలాంటి పనులన్నీ ఈరోజు మొత్తం కంప్లీట్ చేసుకుందామని అయితే మొత్తం ఒకదాని తర్వాత ఒకటైతే ఇట్లాగా ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పాలు ఉన్నాయండి, పాలు కాచి తోడు పెట్టేశాను. ఇంకా పాలు కాచి తోడు పెట్టేసి ఇంకా అవి కూడా పక్కన పెట్టేసామంటే పాలు కట్టి తోడుకుంటే సాయంత్రానికి అయితే పాలు తోడు పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఇంకా కింద ఎవరో వస్తే పిలిస్తే ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఆ బ్లౌజులు ఇవ్వడానికి వచ్చారు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్లౌజులు అన్నీ తీసుకొని ఇంకా అన్నీ చేసేసరికి ఒక గంట ఒక అరగంట అయిపోయింది వాళ్ళు వెళ్ళేసరికి. ఇంక ఇదైతే మాది కిడ్డీ బ్యాంక్ అండి, ఇంట్లోది. మనకి చిన్నది వాటర్ ట్యాంక్ లాగా కిడ్డీ బ్యాంక్ వస్తుంది కదా, ఆ కిడ్డీ బ్యాంకు కట్ చేశారనమాట. దానిలో అన్ని ఫైవ్ రూపీస్ కాయిన్స్ వేసాము. చాలా సగం వరకు ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయినాయి. ఇంకా ఎంత లెక్క ఎంత అయినాయో లెక్క పెడతామని కట్ చేసాము. ఇంక తర్వాత అయితే దాన్ని వేస్ట్గా పడేయటం ఇష్టం లేక దానిలో అయితే మొక్క ఏదన్నా మొక్క పెడదామని ఇలా అయితే దాన్ని అయితే ఏదో నా చేతికి వచ్చినట్టు నెయిల్ పాలిష్లు ఇంట్లో ఉంటే నా చేతికి వచ్చిందల్లా దాని మీద గీసేస్తున్నాను అనమాట. ఇంక నెయిల్ పాలిష్తో నీట్గా అయితే రావట్లేదండి. ఇంకేదో వచ్చినంత వరకు దాన్ని అయితే ప్లెయిన్గా లేకుండా ఏదో అలా అలా మొత్తం గీకి పడేసాను అనమాట. ఏదో ఊర కూర్చోలేక ఈ పని చేస్తూ ఉన్నాను. నాకు చాలా ఇష్టం అండి ఇలాంటివి, ఇంట్రెస్ట్ అనమాట, ఏదో ఒకటి చేస్తూ ఉండాలని. ఇలా ఏదన్నా నా కంటికి కనిపించిందంటే ప్లాస్టిక్ డబ్బాలు కానివ్వండి, ఏదన్నా బాగా నా కంటికి కనిపించిందంటే మాత్రం దాన్ని ఏదో ఒక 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 రూపానికి తీసుకొస్తానన్నమాట. ఏదో చేయబోయి ఏదో చేసేస్తానన్నమాట. అట్లాగా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఇదిగోండి దాన్ని అయితే ఇలాగా పెయింట్ వేసేసి దానిలో మనీ ప్లాంట్ అయితే ఒకటి మొక్క పెట్టేశాను, కొంచెం మట్టి వేసి. ఎలా ఉంది, బాగుంది కదా, ఎలా ఉంది అనేది అది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి.
టీవీ పక్కన అయితే ఇలా సెట్ చేశానండి. చాలా బాగుంది. మా అమ్మాయి వచ్చి చా భలే ఉంది మమ్మీ అని అడిగి చెప్తుంది అనమాట. చెప్పింది. ఆ రోజు సాయంత్రం వచ్చి దీన్ని ఎట్లా యూజ్ చేసావా బాగుందని. ఇంక దాని తర్వాత అయితే ఇంక మధ్యాహ్నం అయిందండి. ఇంక తర్వాత బ్లౌజులు కట్ చేయాల్సినవి, ఇంకా బ్లౌజులన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా బ్లౌజులన్నీ ఒకసారి కట్ చేసి పెట్టేస్తానండి. ఇలా ఏమైనా మిషన్ వర్క్ ఉందంటే మాత్రం ఒక రోజంతా కటింగ్కి టైం కేటాయిస్తాను. కటింగ్ ఇంకా టైం ఉంటే కుట్టేస్తాను కూడా. ఎక్కువ బ్లౌజులు ఉన్నాయి అనుకోండి ఒకరోజు కట్ చేసేసి ఇంకా అవన్నీ అయితే గమ్ముతో జాయింట్ చేసేస్తాను. ఇంకా అలా అయితే నాకైతే చాలా ఈజీగా ఉండిద్దండి పని అంతా. అసలు మిషన్ మీద ఎక్కానంటే టైం అనేది తెలియకుండా మిషన్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటాను. ఇంక ఇలా అయితే ముందు రోజు బ్లౌజులన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ గమ్ముతో జాయింట్ చేసేసి పక్కనైతే పెట్టేస్తానండి. ఇంకా పండగలు వస్తున్నాయి కదా, కొంచెం వర్క్ ఉంటుంది, బ్లౌజులు ఇస్తుంటారు. ఇంకా మా మావి కూడా ఉన్నాయండి కుట్టుకోవాల్సినవి చాలా ఉన్నాయి నావే బ్లౌజులు. ఇంకా అవన్నీ ఎప్పుడు కుట్టుకోవాలో నాకే అర్థం కావట్లేదు అనమాట. ఇంకా టైం దొరికినప్పుడు ఇంకా అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి కుట్టుకుందామని అయితే చూస్తున్నాను. ఇంకా నా బ్లౌజులు కూడా అవన్నీ తీసి బయట పెట్టుకోవాలి. ఇంకా ఇలా అయితే మొత్తం టైం మొత్తం మెయింటైన్ చేసుకుంటే సాయంత్రం వరకు అయితే నాకు టైం సరిపోయిద్దండి. బ్లౌజులు కట్ చేసుకోవటం, బ్లౌజులు కుట్టుకోవటం, ఇంకా ఇల్లంతా సర్దుకోవటం, ఏదో ఒకటి చిన్న చిన్న ఏమైనా పనులు ఉంటాయి కదా అలా సెట్ చేసుకుంటూ ఉంటాను. బ్లౌజులు కట్ చేసి పక్కన పెట్టేసి ఇంకా గోంగూర తీసుకున్నాను ఉదయాన్నే. ఇంకా గోంగూర అంతా అయితే ఒలిచేసి పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, కవర్లో పెట్టేసి. ఇంకా గోంగూర అంతా ఒలిచేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం తినేసేసి ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నానండి. ఇంకా సాయంత్రం వరకు ఉంచితే ఇంకా అట్లాగే టైం ఎక్కువ అయిపోయిద్ది, పని ఎక్కువ అయిపోయిద్ది అనేసి గిన్నెలు కూడా మొత్తం కడిగేస్తున్నాను అనమాట. గిన్నెలు కడిగేసి తర్వాత ఇల్లు చిమ్మి ఇల్లు చిమ్మేస్తాను. బట్టలు ఉన్నాయండి, బట్టలు మడతేయాల్సినవి అవి కూడా తీసుకొచ్చి మడతలు పెట్టేసి ఇల్లు చిమ్మి ఇల్లు తుడిచేస్తాను అనమాట. మీరందరూ టైం ఎలా మెయింటైన్ చేస్తారు? ఖాళీగా ఉండే వాళ్ళకి ఒకలాగా ఉండిద్దండి, కొంచెం పిల్లలతో ఉండే వాళ్ళు బిజీగా ఉంటారు. ఇంకా మిషన్ వర్క్ ఉండే వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, ఇంకా టైం అయితే అసలు కుదరదు. ఇంకా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేసేసుకోవటం అనమాట. ఇంక ఇలా అయితే నేనైతే టైం సెట్ చేసుకొని మెయింటైన్ చేసుకుంటూ ఉంటానండి. మిషన్ వర్క్ లేకపోతే కొంచెం ఫ్రీగా ఉంటాను, మిషన్ వర్క్ ఉంటే మాత్రం చాలా బిజీగా గడిచిపోయిద్దండి నాకైతే. బ్లౌజులు ఉన్నాయంటే మాత్రం ఇంకా బట్టలు కూడా మడత పెట్టేశానండి. మడత పెట్టేసి ఇంకా ఒక కబోర్డ్లో అయితే సర్దేస్తున్నాను అనమాట. ఉదయం ఉతికేసాను కదా, బట్టలు ఉతికేసాను, ఇంకా అవన్నీ ఆరిపోయినాయి. ఇంకా అవన్నీ తీసుకొచ్చి మడత పెట్టేసి ఇంకా కబోర్డ్లో అయితే సర్దేస్తున్నాను. ఇదంతా టీవీ చూస్తూ చేసుకుంటూ ఉంటానండి. టీవీ అదొక టైంపాస్ అనమాట నాకు. టీవీ మోగుతూ ఉండాలి, దేవుడి పాటలు కానివ్వండి, సినిమాలు కానీ, నాటకాలు కానివ్వండి, ఏది ఉంటే ఆ రోజు ఏది బాగుంటే అది అది పెట్టేసుకొని అన్ని పనులన్నీ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా బట్టలన్నీ మడతేసాను. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా ఊడ్చేసానండి. ఇంకా ఊడ్చేసి ఇంకా అప్పటికే టైం కరెక్ట్గా నాలుగున్నర అట్లా అవుతుందన్నమాట.
ఇంకా ఈలోపు కూడా ఇంకా చిన్న చిన్న పనులు చాలా చేసుకుంటానండి. ఇంక ఇంట్లో ఏమన్నా బట్టలు చిందరవందరగా ఉన్నాయి సర్దుకోవటం కానివ్వండి, ఇంకా టేబుల్స్ అవన్నీ క్లీన్ చేసుకోవటం, బెడ్షీట్లు సర్దుకోవటం, ఇవన్నీ చిన్న చిన్న పనులు కంప్లీట్ చేసుకొని ఇంకా కసువులు అయితే ఎత్తేస్తున్నాను అండి. ఇంకా పక్కింటి ఆంటీ అయితే పూలు కోసుకోవడానికి రమ్మనిద్ది అనమాట. వాళ్ళకి పెద్దది విరజా చెట్టు ఉంది. ఇంకా ఆంటీ దగ్గరికి వెళ్ళి పూలు కూడా కోసుకొచ్చుకుంటాను. ఇంక ఇలా అయితే నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాలుగున్నర వరకు ఎన్ని పనులు చేసుకున్నాను చూసారు కదా. నా వీడియో ఎలా ఉంది, నచ్చిందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.